ఇక్కడ ఇంకా దేవుని యొక్క వాక్యమును గూర్చి మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు విచిత్రమైన విషయాలు మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఆ ప్రభు యొక్క జీవనము లేక ఆయన చేయబోతున్న కార్యములను గూర్చి కూడా యెషయా భక్తుడు ప్రవచించాడు. ఎలాగ ప్రవచించాడు చూద్దాము. యెషయా గ్రంథంలో 11:4, కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చాడు. ఇక్కడ సమరయ స్త్రీ తన యొక్క అంతరంగ జీవితము, రహస్య జీవితం అంతా కూడా బట్టబయలు చేసి పశ్చాత్తాపం పొంది తను గొప్ప సాక్షిగా మారిపోయింది. ఎందుకనగా ఆయన కంటి చూపుతో ఒకరి హృదయములను పరిశీలించువాడై వారి హృదయ అంతరంగంలో దాగి ఉన్న పాపమును బయటికి తెచ్చినవాడు. ఈ అద్భుతమైన కార్యం మనము సమరయ స్త్రీ జీవితంలో చూస్తాము. మరి ఆ యొక్క వ్యభిచారము చేత పట్టబడిన స్త్రీని చూచి ఆ యొక్క ఇశ్రాయేలు లేక యూదులు ఆమెను పట్టుకొని వచ్చి ప్రభు పాదాల మీద ఆమెకు తీర్పు తీర్చమన్నప్పుడు ప్రభు ఏమన్నారు? కంటి చూపును బట్టి, వారి యొక్క డిమాండ్ని బట్టి, వారు అడుగుతున్న దానిని బట్టి ఆయన తీర్పు తీర్చక వారు కూడా పాపులని రుజువు చేశాడు. ఎలాగా? మీలో ఎవరిలోనైనా పాపము చేయనివాడు, మీలో పాపము లేనివాడు మొదటగా ఆమె మీద రాయి వేయమన్నాడు. ఇంకెవరైనా నిలబడ్డారా? ఒక్కరు కూడా నిలబడలేదు. ప్రభు అన్నారు, నేను కూడా నీకు ఏం చేయను, శిక్ష విధించను, ఇక పాపం చేయకుండా బ్రతుకు అని ప్రభు ఆమెను పంపించి ఉన్నారు. ఆమె గడగడగడ వణికిపోతూ ఉంది. ఆమె హృదయం అంతా మైనం వల్ల కరిగిపోయి ఉన్నది. ప్రభు పాదాల దగ్గర ఆమె కన్నీళ్ళన్నీ కూడా ఒలుకుతూ ఉన్నాయి. ఆమె హృదయాన్ని చూడలేదా ప్రభు? ఆయన కంటి చూపును బట్టి తీర్పు తీర్చేవాడు కాదు అని ప్రభు జన్మించక మునిపే యెషయా భక్తుడు రచించి ప్రకటించి ఉన్నాడు. తాను విను దానిని బట్టి విమర్శ చేయలేదు కదా, నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును. మరి ఆ ప్రభు బీదలకు ఎంతో సహాయం చేసినవాడు. బీద విధవరాలు తనకు ఒక్కగానే ఒక ఆ యొక్క మనుమడు, ఆమె జీవన ఆధారమైన వాడు చనిపోయినప్పుడు ఆమె హృదయాన్ని, ఆమె వేదనను, ఆ పాడి మీద ఉన్న ఆ యొక్క మనుమడిని ప్రభు చూసి ఆ యొక్క